హాయ్ ఫ్రెండ్స్, లలితా త్రిపుర సుందరి దేవి భర్త ఎవరో తెలుసా? చాలామంది ఆమెను శివుడి శక్తి అని అంటారు, కానీ అసలు కథ వేరు ఉంది. లలితాదేవి ఆమె సృష్టికి కారణము శ్రీచక్రంలో ప్రతిష్ఠించబడే త్రిపుర సుందరి. ఒకసారి భండాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో చాలా బలవంతుడయ్యాడు. అతన్ని ఎవరూ చంపలేరు. అప్పుడు దేవతలు పార్వతీదేవిని ప్రార్థించగా ఆమె లలితాదేవిగా అవతరించింది. ఈ లలితాదేవి భండాసురుణ్ణి సంహరించేందుకు ఒక మహాశక్తిమంతుణ్ణి సృష్టించింది. ఆయనే కామేశ్వరుడు. శివశక్తి కలిగిన ఈ కామేశ్వరుడు లలితాదేవి భర్త అంట. శివుడే ఆయన. ఆయనని కామేశ్వరుడు అనే ప్రత్యేక రూపంలో పూజిస్తారు. ఈ కథ మనకు అద్భుతమైన సందేశం ఇస్తుంది. శక్తి శివుడితో కలిసినప్పుడు సంపూర్ణమవుతుంది. లలితా త్రిపుర సుందరి మనలో జ్ఞానము, ప్రేమ, శాంతి సూచిస్తుంది. ఇంకా ఇలాంటి షార్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.